సో గాయ్స్, మనందరికీ చాలా కాలంగా ఉన్న ఒక భయం ఈ రోజు నిజమవుతున్నట్టు కనిపిస్తోంది. అవును ఫ్రెండ్స్, ఈ మాట చెప్పడం నాకు చాలా కష్టం, కానీ చెప్పాల్సిందే. మీరిప్పటి వరకు అనుకున్నట్టు డోరేమాన్ ఎప్పటికీ ఆగదు అనేది ఇప్పుడు నిజం కాకపోవచ్చు. అంటే డోరేమాన్కి రాబోయే లాస్ట్ మూవీ తర్వాత డోరేమాన్ని పర్మనెంట్లీ స్టాప్ చేసే అవకాశం ఉంది. ఇది వినడానికి ఎంత పెయిన్ఫుల్గా ఉందో నాకు కూడా అంతే బాధగా ఉంది. ఇదొక కార్టూన్కి గుడ్ బై చెప్పే విషయం కాదు, మన చైల్డ్హుడ్కి, మన ఎమోషన్కి గుడ్ బై చెప్పే మూమెంట్. ఎలా, ఎందుకు? ఈ వీడియోలో అదే మనసుతో మాట్లాడుకుందాం. మీరు నిజమైన డోరేమాన్ ఫ్యాన్స్ అయితే ప్లీజ్ ఈ వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే డోరేమాన్ మనకి ఒక షో కాదు, మన లైఫ్లో ఒక పార్ట్. ఈ వీడియోకి లైక్ చేయండి. మనం just five thousand likes target పెట్టుకుందాం. మీరు డోరేమాన్ని నిజంగా ప్రేమిస్తే లైక్ చేయండి. కనీసం వన్ థౌజండ్ కమెంట్స్ రావాలి. ఒక్కొక్కరు పది కమెంట్స్ చేసినా ఈ వీడియో చాలా దూరం రీచ్ అవుతుంది. మరి డోరేమాన్ ఫ్యాన్స్కి ట్రూత్ తెలుస్తుంది. Let's begin. Doraemon fans, నాకు తెలుసు ఇప్పుడు మీ మనసులో చాలా ఫీర్ ఉంది. ఇంటర్నెట్ అంతా ఒకటే మాట, డోరేమోన్ స్టాప్ అవుతోంది. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే, డోరేమోన్ సెర్చ్ చేస్తే చాలా ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్తున్నారు, ఇక కొత్త ఎపిసోడ్స్ రావు, కొత్త మూవీస్ రావు. ఇది వింటే మన హార్ట్లో ఏదో ఒక పెయిన్ కదా. కానీ నిజమేంటి? డోరేమాన్ కంప్లీట్గా స్టాప్ కావటం లేదు. డోరేమాన్ ఓన్లీ ఇండోనేషియాలో స్టాప్ అయింది, అది కూడా ఇరవై ఏడు ఇయర్స్ తర్వాత. కానీ మన ఫియర్ ఏంటంటే రేపు ఇదే థింగ్ ఇండియాలో కూడా జరుగుతుందా? ఎందుకంటే మనకు తెలుసు ఇండియాలో డోరేమోన్ పరిస్థితి ఇప్పుడు బాగోలేదు. కొత్త ఎపిసోడ్స్ వస్తున్నాయి, కొత్త మూవీస్ వస్తున్నాయి, కానీ ఫ్యూచర్ క్లియర్గా లేదు. రెండు వేల ఇరవై రెండులోనే డోరేమోన్ మూవీస్ రావటం ఆల్మోస్ట్ ఆగిపోయింది. ఇప్పుడు డిజ్నీ కొంచెం యాక్టివ్ అయ్యి మూవీస్ రిలీజ్ చేస్తోంది. కానీ నిజమేంటంటే ఒకరోజు డోరేమోన్ని చూసేవాళ్లే ఉండరు. ఎందుకంటే ఈ జనరేషన్ మారిపోయింది. ఇప్పటి పిల్లలు యూట్యూబ్ షార్ట్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్లోనే పెరుగుతున్నారు. పేరెంట్స్ కూడా చిల్డ్రన్ని డోరేమోన్ వైపు ఇన్ఫ్లుయెన్స్ చేయడం లేదు. ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉంది అంటే సెర్చ్ చేస్తారు కార్టూన్ అని, ఏదొస్తే అదే ప్లే. చైల్డ్ రెండు నుంచి మూడు ఇయర్స్ చూస్తాడు, తర్వాత స్ట్రెయిట్గా రీల్స్లోకి వెళ్తాడు. మరి అలా ఉంటే లాంగ్ ఎపిసోడ్స్, లాంగ్ మూవీస్ ఎవరు చూస్తారు? మనం చూసాం. మన టైంలో డోరేమాన్ని హార్ట్తో ఎంజాయ్ చేశాం. మనకది ప్యూర్ నాస్టాల్జియా. కానీ ఈ జనరేషన్కి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ నుంచి టైం లేదు మూవీస్ చూడ్డానికి. అందుకే మీరు గమనిస్తే డోరేమాన్ డబ్బింగ్ ఆర్టిస్ట్ చేంజ్ అయ్యారు. హైప్ తగ్గింది, ఇమోషన్ తగ్గిపోతుంది. ఇండోనేషియాలో డోరేమోన్ని పర్మనెంట్లీ స్టాప్ చేశారు. ఇది చిన్న డిసిషన్ కాదు. అంత పెద్ద షోని అలా ఎండ్ చేయాలంటే వాళ్ళు ఏదో రీజన్తోనే చేస్తారు కదా. టీఆర్పీ లేకపోవచ్చు, హైప్ లేకపోవచ్చు. జనరేషన్ చేంజ్ అయింది. ఇప్పటి జనరేషన్కి షార్ట్ కాంటెంట్ మాత్రమే కావాలి. అందుకే Doreamon episodes, మూవీస్ చూడడం మానేస్తున్నారు. ఇప్పుడు నా హార్ట్ నుంచి ఒక రిక్వెస్ట్.
మీరు పేరెంట్స్ అయితే లేదా ఫ్యూచర్లో పేరెంట్స్ అవ్వబోతే మీ పిల్లల్ని డోరేమోన్ వైపు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇదొక కార్టూన్ కాదు, ఫ్రెండ్షిప్ నేర్పింది, వాల్యూస్ నేర్పింది, గుడ్నెస్ అంటే ఏమిటో చూపించింది, మన చైల్డ్హుడ్ని బ్యూటిఫుల్గా చేసిన షో. ఇప్పుడే ఇన్ఫ్లుయెన్స్ చేయకపోతే, ఇలా కంటిన్యూ అయితే మూడు నుంచి నాలుగు ఇయర్స్లో లేదా ఐదు నుంచి ఆరు ఇయర్స్లో ఇండియాలో కూడా డోరేమోన్ స్టాప్ అవుతుంది. డిజ్నీ ఇండియా కూడా బ్రేక్లో పెట్టేస్తుంది, పర్మనెంట్లీ స్టాప్. అప్పుడు మనకు మిగిలేది మెమొరీస్ మాత్రమే. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు నా హార్ట్ నుంచి thanks. మీరు నిజంగా డోరేమోన్ ఫ్యాన్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ చైల్డ్హుడ్లో మీతో పాటు డోరేమోన్ చూసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Bye, miss you Doraemon.